కొంచెం ఇది ఎట్లుంది? ఇది
అలవాటు లేని పని.
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు. అది అది
ఓపెన్ చేయి బాడీ.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా, ఇది ఫోటో కూడా వేపిస్తా. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
చూడండి సార్, మన ఫేవరెట్ కలర్ పింక్ అండి.
ఇది కాదు, ఇది ఇది వద్దు.
నేను అవుతుంది సార్.
ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్ అండి.
చూడండి,
జరీ లేకుండా చూడండి, జరీ
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న జరీ, చిన్న జరీ, పెద్దది లేకుండా
కంపల్సరీ జరీ వస్తుంది.
ఆ?
చిన్న.
జరీ కంపల్సరీ అంటున్నాడు.
Chocolate with sky blue sir. Simple plain border
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైన్.
ఇంత నాకు చూడంగానే
అంత మెరుపు మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల
అదే టెంపుల్ సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. చిన్న సింపుల్ ప్లెయిన్
అది గళ్ళంతా
Lux green to green, Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ గళ్ళు అంతా
మీకు మీకు నచ్చడం చాలా కష్టం అండి.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు ఎన్టీ NTR trust emblem.
You want to see this one, sir? If you, I mean, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి డిజైన్ కూడా చూపిస్తాను.
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram, Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
హెవీ కదా?
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుందని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? Weight weight.
weight less మా, వెయిట్ చాలా బాగుంది.
Silk
ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే సార్ సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించారు మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
ఇవన్నీ తయారు చేసిన తర్వాత తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఈ మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏంటి sir sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
pack చీర ప్యాక్ చేసి.
thank sir thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. ఇసుకపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా.